మసులా బీచ్ ఫెస్ట్కు మచిలీపట్నంలోని మంగినపూడి సముద్ర తీరం సిద్ధమైంది. నేటి నుంచి నాలుగు రోజుల పాటు నిర్వహించే వేడుకలకు అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సముద్ర పండుగకు లక్షలాది సందర్శకులు తరలివస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ఈవెంట్ మసులా బీచ్ ఫెస్ట్కు మచిలీపట్నంలోనే మంగినపూడి సముద్ర తీరం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. పర్యాటక శాఖ, ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ, కృష్ణా జిల్లా అధికార యంత్రాంగం సంయుక్త ఆధ్వర్యంలో మచిలీపట్నం మంగినపూడి బీచ్లో నిర్వహించే మసులా బీచ్ ఫెస్టివల్కు అధికారులు విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేశారు. బీచ్ ఫెస్టివల్లో భాగంగా ఐదవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు national water sports, beach volleyball, beach kabaddi పోటీలను నిర్వహించనున్నారు. అమ్యూజ్మెంట్, ఎంటర్టైన్మెంట్, అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా నిర్వహిస్తున్నారు. Heli ride, paragliding, speed boat, jet ski, bungee లాంటి క్రీడలను కూడా ఏర్పాటు చేశారు. నేడు ఉదయం తొమ్మిది గంటలకు క్రీడాకారుల ఆధ్వర్యంలో అరవై అడుగుల ఎత్తులో అమరావతి అసెంబ్లీ నమూనాతో ఏర్పాటు చేసిన గేట్వే ఆఫ్ అమరావతిని ఆవిష్కరించనున్నారు. వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణతో వాటర్ స్పోర్ట్స్ ను ప్రారంభించనున్నారు. ఆరవ తేదీ సాయంత్రం నుంచి తెలుగు సినీ కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించనున్నారు. తెలుగువారి రుచులు, ప్రత్యేకంగా బందరు రుచులు, స్థానిక సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి తెలియజేసే లక్ష్యంతో సుమారు వందకి పైగా ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చే సందర్శకుల కోసం కొండపల్లి, ఏటికొప్పాక బొమ్మలు, పెడన, మచిలీపట్నం కలంకారీ వస్త్రాల స్టాల్, చిలకలపూడి బంగారం రోల్డు నగల స్టాళ్లను బీచ్ వద్ద ఏర్పాటు చేశారు. పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచేందుకు చేపలు, తిమింగలాలు, పీతలతో పాటు డాల్ఫిన్ ఆకృతులు ఏర్పాటు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించిన బీచ్ ఉత్సవాల్లో సుమారు పది లక్షల మంది పాల్గొన్నారని, ఇప్పుడు పదిహేను లక్షల వరకు పర్యాటకులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి బీచ్ ఫెస్టివల్ కు వచ్చే సందర్శకుల కోసం ప్రభుత్వం ఉచితంగా మచిలీపట్నం బస్టాండ్ నుంచి బస్సులు నడుపుతోంది. అలాగే బీచ్ ఫెస్టివల్ కు వచ్చే పర్యాటకులకు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు యంత్రాంగం ప్రత్యేక చర్యలు చేపట్టింది. బీచ్ ఫెస్టివల్లో భాగంగా పన్నెండవ జాతీయ స్థాయి బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించనున్నారు. ఈ ఛాంపియన్షిప్లో ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి పురుషుల, ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి మహిళల జట్లు పాల్గొననున్నాయి. సుమారు ఆరు వందల మంది క్రీడాకారులు, నిర్వాహకులు ఈ టోర్నీలో ప్రాతినిధ్యం వహించనున్నారు. మూడవ జాతీయ స్థాయి కయాకింగ్ పోటీలను రాష్ట్రంలోనే తొలిసారిగా మచిలీపట్నం మంగినపూడి బీచ్లో నిర్వహించనున్నారు. సుమారు పదహారు రాష్ట్రాల నుంచి ఆరు వందల మంది జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు, నిర్వాహకులు పోటీల్లో పాల్గొననున్నారు. మసులా బీచ్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఆహ్వానపు బీచ్ వాలీబాల్ పోటీలు నిర్వహించనున్నారు. ఈ పోటీలో ఎనిమిది పురుషుల, నాలుగు మహిళల జట్లు పాల్గొననున్నాయి.